హైదరాబాద్ మలక్పేట్లో CPI రాష్ట్ర నాయకులు చందునాయక్ పై దుండగులు కాల్పులు జరపడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందారు. శాలివాహననగర్లోని పార్కు వద్ద చందునాయక్ పై దుండగులు కారులో వచ్చి కంట్లో కారం చల్లి 6 రౌండ్లు కాల్పులు జరిపారు. భార్య, కుమార్తె ముందే దుండగులు కాల్పులు జరిపారు. తీవ్ర రక్తస్రావంతో చందునాయక్ ఘటనా స్థలంలోనే ప్రాణాలు విడిచాడు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ జరుపుతున్నారు. క్లూస్ టీంలు ఆధారాలు సేకరిస్తున్నాయి. చందునాయక్ మరణ వార్త విని స్థానికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. తమ నేతను కోల్పోయామంటూ బోరుమంటూ విలపిస్తున్నారు. చందునాయక్ హత్యకు భూ తగాదాలే కారణమని తెలుస్తోంది. చందునాయక్ స్వస్థలం నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం నర్సాయిపల్లి.
బాణ భయం ఉందని మాకు తెలుసు. మాకు చెప్పిండు మా సారు గిట్లా ఉంది గిట్ల సంగతి అని చెప్పాను అన్నాడు. కానీ ఇంత లేదు అని ఆయన జర భార్యతోని కూడా నిన్న మొన్న ఇక్కడనే కిరాయికున్నారు, ఇక్కడనే ఉంటున్నారు వాళ్ళు. ఆయన ఏమన్నాడంటే ఆయన మాకు అమ్మ మనం ఇక్కడ మీతో పాటు ఉంటున్న కాబట్టి ఇప్పుడు పట్ట మీకు ఇప్పియాలి, మేము చేయాలి సుధీర్తో అని చెప్పి మన పట్ట ఇప్పించిండు. పట్ట ఇప్పించినాక మేము అంతా సరే మాకు మా సారు ఉన్నాడు, మాకేం భయం లేదని చెప్పి మాకు నల్లలు ఇచ్చిండు, అన్ని ఇప్పించిండు. అన్ని డేనిస్లు వేసుకున్నాము. మాకు ఇప్పుడు మళ్ళీ మున్సిపాలిటీలో మనం వాళ్ళని పిలిపించి పెద్దది అదే వేయించి చేసి దాన్ని ఇండ్లు కట్టిద్దాము అని, రోడ్డు లేవు పెద్దగా, అవన్నీ చేద్దామని చెప్పి అని అన్నాడు సారు.
మాకేం చెప్పలేదు సార్. ఇంతకు ముందే మేము ఆడ గుడి కడుతున్నాము. గుడి కడుతుంటే ఆ గుడి కాడ మేము అది వాటర్ కొడుతున్నాము. వాటర్ కొడుతుంటే గనేట్ వచ్చిందని చెప్పేసి మాట్లాడిండు. గనేట్ వచ్చింది సార్ అంటే ఆ పక్కకి వేయించి అని చెప్పని మాట్లాడిండు. 6:30 ప్రాంతంలో మాట్లాడినాక ఆడ నీళ్ళు కొట్టేసి మేము ఆడ నిలబడుతున్నాము. గుడి కాడ నిలబడ్డా ఫోన్ వచ్చింది ఇట్లా అయిందని.
మాకు మొన్నటి నుంచి తెలుస్తుంది పానా అని ఉందంటే మేము ఎంబడే ఉంటున్నాం. మా నాయన ఎంబడి వండుకుంటా రాత్రి కూడా ఎంబడే ఉన్నాము. పొద్దుగాల వస్తామ్మా అని గుడి కడుతున్నాము, ఎల్లమ్మ గుడి కడుతున్నాము. గుడి కాడికి పొద్దున వస్తామ్మా నేనని రాత్రి అంతా ఉన్నాడు. మేము 7 గంటలకు వచ్చినాము. ఇటు ఇడిచిపెట్టి ఇంటికాడ ఇడిచిపెట్టి పోయినామన్న. అదొక్కటే మాకు తెలుసు. వాళ్ళ భార్య వాళ్ళ బిడ్డ ఆయన ముగ్గురు కలిసి వస్తురట. కారు ఒకటి వెనకకెళ్ళి వచ్చిందట, టర్నింగ్ లాగిందట. ఎందుకో కారు ఆగింది, నువ్వు ముందు పోతున్నావు, మేము వెనకొస్తున్నాము, ఆగు అని అడిగిందట వాళ్ళ భార్య. ఏం టెన్షన్ తీసుకోకు, నేను ఉన్నలే అని చెప్పిండట. నిలబడ్డాడట. నిలబడి పార్కులోకి వచ్చిండట. ఒక చుట్టూ తిరిగి వచ్చిండట అంతే. చుట్టూ తిరిగి వచ్చే వరకు వాళ్ళ భార్య ఎదురొచ్చిందట. కళ్ళల్లో కారం కొట్టి 3-4 బుల్లెట్లు దింపిరట. అక్కడే పడిపోయిండట. వాళ్ళ భార్య చూస్తూనే ఉందట, వాళ్ళ బిడ్డ చూస్తూనే ఉందట. ఇక్కడ ఒక అబ్బాయి ఇక్కడ ఎవరో ఉండరట, ఇక్కడ కూడా ఒక ఆయన చూస్తూనే ఉండట, వెళ్ళిపోయారట. కారు ఎక్కి వెళ్ళిపోయారట. పడిపోయిన తర్వాత మాకు ఫోన్ వచ్చిందన్న. చాలా మంచి మనిషి అన్న, చిన్న పిల్లలతో కూడా మాట్లాడతాడన్నా. ఎవరన్నా అన్నా అని పిలిస్తే మాట్లాడతాడన్నా. ఆపతుందంటే వస్తాడన్నా. జేబులో రూపాయి లేకున్నా ఎవరినన్నా సాయం చేసి రూపాయి ఇచ్చిపోతాడన్నా. ఇల్లు లేదంటే మాకు ఇల్లు వేయించిండన్న, పట్టాలు ఇప్పించిండన్న.
ఎంత ఫైట్ చేసిండో అంత ఫైట్ చేసిండన్న. నల్లలు, నీళ్లు, కరెంటు అన్నీ ఇచ్చిండన్న. ఇప్పించి మాకు మేము ఆగమైపోయినామన్న. ఇప్పుడు అన్న లేకపోతే మేము మా తరఫున లేకుండా చేసిర్రన్న. అట్లాంటి అన్న ఎన్ని అన్నలు వచ్చినా మాకు కుర్రారన్న.
బిడ్డ
వీళ్ళు ఎక్కడ ఉంటారు వీళ్ళు?
కొడుకు అక్కడ దూరంలో ఉంటాడు, లండన్లో ఉంటాడు.
మేము పిలుస్తున్నాం రా అన్నా, మేము పిలుస్తున్నాం రా అన్నా, అన్నా.
బిడ్డ ఎక్కడే ఉంది. పిలిస్తే పలికేటాడు మా దేవుడు, మా సారు. ఇంటింటికి పరిష్కారం చేసేటోడు, మాకు మనిషి మనిషికి సమాధానం ఇచ్చేటాడు అయ్యా. మాకెవరు కావాలి ఇప్పుడు? మాకెవరు కావాలయ్యా? ఎవరికైనా చెప్పాలి, మా సార్ వస్తుంటే మాకింత ధైర్యం వస్తుంది.
మలక్పేట కాల్పుల ఘటనకు సంబంధించిన తాజా సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో కలకలం రేపిన మలక్పేట వద్ద శాలివాహన నగర్ పార్క్ వద్ద కలకలం రేపిన చందు నాయక్ హత్య కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. నిందితులను పట్టుకోవడానికి ఇప్పటికే 3 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఘటనా స్థలంలో పోలీసులు ముమ్మర దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే మొత్తంగా ఇక్కడికి పోలీస్ జాగిలాల బృందం చేరుకుంది. ఘటనా స్థలంలో మనం చూడొచ్చు, జాగిలాలు వచ్చాయి. వాటి ద్వారా కూడా పోలీసులు ఇక్కడ దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. క్లూస్ టీం నిపుణులు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇక్కడ ఆధారాలు సేకరిస్తున్న పరిస్థితి. ఇప్పటికే బుల్లెట్ షెల్స్కు సంబంధించి అయితే పలు 6 షెల్స్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ ఘటనా స్థలంలో ఇసుక రేణువల్లో ఉన్న 6 షెల్స్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే మొత్తంగా అయితే మనం చూస్తున్నాం, ఇదే పార్కులో చందు నాయక్ ఉదయం వాకింగ్ చేయడానికి వచ్చాడు. తన భార్య కుమార్తెతో పాటు ఆయన వాకింగ్ చేయడానికి ఇక్కడికి వచ్చిన పరిస్థితి. అయితే వారు కొద్ది దూరంలో కొంత దూరం ఉన్నప్పుడు, భార్య కుమార్తె కొంత దూరం ఉన్నప్పుడు చందు నాయక్ ఒక్కడే పార్క్లో వాకింగ్ చేశాడు. ఆ తర్వాత బయటికి వచ్చిన తర్వాత ముగ్గురు దుండగులు ఎవరైతే కారులో వచ్చారో వారు ముగ్గురు దుండగులు కూడా ఆయనపై కాల్పులకు తెగబట్టినట్టు తెలుస్తుంది. ముగ్గురు దుండగులు కూడా తుపాకీతో మొత్తంగా 6 రౌండ్లు కాల్పులు జరిపినట్లు అయితే పోలీసులు ఇప్పటికే గుర్తించిన పరిస్థితి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తునైతే ముమ్మరం చేశారు. నిందితుల ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశాడు. 3 ప్రత్యేక బృందాలు అంటే టాస్క్ ఫోర్స్ కావచ్చు, సిసిఎస్ కావచ్చు, ఇతర దర్యాప్తు బృందాలను ఈ 3 ప్రత్యేక బృందాల్లో ఉన్నాయి. ఘటనా స్థలంలో south east DCP Chaitanya Kumar చేరుకున్నారు. ఆయన కూడా ఇక్కడ పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. మొత్తంగా భూ తగాదాల కారణంగానే ఈ హత్య జరిగి ఉంటుందని పోలీసులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. పోలీసులు అయితే కేసు నమోదు చేసుకుని ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. ఇది ప్రస్తుతం శాలివాహన పార్క్ వద్ద తాజా పరిస్థితి. Over to you.
ధన్యవాదాలు శ్రీనివాసరావు.